ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఐదవ స్కందము ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయాలు. మొత్తం ఐదవ స్కందంలోని ఇరవై ఆరవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ధూమ్రలోచనుడు చెప్పిన మాటలు విని భగవతి కాళిక నవ్వుతూ అతనికి బదులు చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా పలికి ధూమ్రలోచనుడు నిశ్శబ్దం వహించాడు. అప్పుడు భగవతి కాళిక నవ్వుతూ బదులు చెప్తున్నది. ఓరి నీచుడా, నీ మాటలు ఒక నటుని మాటల్లాగా ఉన్నాయి. నీవు మిథ్యా మనోరథమును మనస్సునందు ఉంచుకొని తియ్యటి మాటలను ప్రేలుతున్నావు. ఓరి మూర్ఖుడా, నీవు పరాక్రమవంతుడవు, వీరుడవు. ఆ దుర్మార్గుడైన శుంభుడు నిన్ను సైన్య సమేతముగా ఇక్కడకు పంపాడు. నీవు వ్యర్థ ప్రలాపాలను వదిలిపెట్టి యుద్ధ సన్నద్ధుడవు కమ్ము. దేవి క్రోధభరితురాలయ్యింది. ఆమె శుంభ నిశుంభులను నిన్నే కాకుండా ఇంకా అత్యధిక బలవంతులైన వారిని తన బాణముల చేత మట్టుపెట్టి తమ ధామానికి చేరుకుంటుంది. ప్రచండ మూర్ఖుడగు శంభుడెక్కడా? విశ్వమును మోహింపచేయు భగవతి జగదంబ ఎక్కడా? పోలికయే లేదు. వీరిరువురి వైవాహిక సంబంధము ఈ జగత్తునందు సర్వదా అనుచితము. అత్యంత కామాతురులైనప్పటికీ సింహము నక్కతోటి, ఏనుగు గాడిదతోటి, సురభిగోవు సాధారణ ఆబోతుతోటి సంబంధాన్ని పెట్టుకోవడానికి ఇష్టపడదు. తమకు వాటికి పతులుగా వరించుట జరగనే జరగదు. అది అసంభవము. నీవు వెళ్ళి శుంభ నిశుంభులతో నా మాటలను చెప్పు. నీవు యుద్ధమైనా చెయ్యి, లేకపోతే పాతాళమునకైనా వెళ్ళిపో. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. మహానుభావ, భగవతి మాటలు విని ధూమ్రలోచనుని కనులు క్రోధముతో ఎర్రబడ్డాయి. ఆ దైత్యుడు భగవతి కాళికతో ఇలా అంటున్నాడు. దర్శింప సాధ్యపడనిదానా, నిన్ను ఈ మదించిన సింహమును సమరాంగణమున శాశ్వతముగా నిదురింపచేసి ఈ స్త్రీని తీసుకొని నేను మహారాజు దగ్గరకు వెళతాను. ఇది నిశ్చితము. కలహమును ప్రేమించడి కాళిక, ఈ సమయమున రసభంగము కాకూడదు. దీనిని గురించియే నేను భయపడుతున్నాను. లేకపోతే నా పదునైన బాణములతో మిమ్మల్ని ఎప్పుడో మృత్యుముఖానికి పంపించేవాడిని. కాళిక అప్పుడు చెప్తున్నది, మూర్ఖుడా, ఎందుకు వ్యర్థముగా ప్రేలుతున్నావు? ధనుర్బాణములు చేతపట్టిన వారికిది ధర్మము కాదు. నీ సర్వశక్తులను వడ్డి బాణములు వదిలే అవకాశమును జార విడుచుకోవద్దు. యమరాజు సభయందు ప్రవేశించే సమయము నీకు నిశ్చితముగా సమీపించింది.
వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. భగవతి కాళిక మాటలు విని ధూమ్రలోచనుడు ఒక దృఢమైన ధనస్సును చేతపట్టుకున్నాడు. దేవి మీద బాణవర్షము కురిపించాడు. ఆ సమయమున ఇంద్రాది శ్రేష్ఠ దేవతలు విమానముల మీద ఆసీనులై ఏకకంఠముతో దేవికి జయమగుగాక అని జయ జయకారములను పలకసాగారు. కాళికకు ధూమ్రలోచనునికి భయంకర యుద్ధము జరగసాగింది. బాణములు, ఖడ్గములు, గదలు, శక్తులు, ముసలములు మొదలైన అస్త్రశస్త్రములు ప్రయోగించబడుతున్నాయి. ధూమ్రలోచనుని రథమును గాడిదలు లాగుతున్నాయి. కాళిక మొదట వాటిని తన బాణములతో వధించి యమలోకానికి పంపించింది. దీని తరువాత రథమును ముక్కలు ముక్కలుగా చేసింది. ఆమె పదే పదే అట్టహాసము చేస్తున్నది. భారత, అప్పుడు ధూమ్రలోచనుడు రెండవ రథాన్ని అధిరోహించాడు. క్రోధముతో అతడి సకలాంగములు రగిలిపోతున్నాయి. అతడు కాళిక మీద లెక్కలేనన్ని బాణములను వర్షముగా కురిపించసాగాడు. దేవి ఆ బాణములు తన్ను సమీపించకముందే వాటిని తుత్తునియలు చేస్తున్నది. తరువాత కాళిక పదునైన అనేక బాణములను ధూమ్రలోచనుని మీద ప్రయోగించింది. ఆ బాణములతో ఆ దానవుని వేల కొలది అనుచరులు విగత జీవులయ్యారు. రథము రెండు ముక్కలై పడిపోయింది. సారథి ఇంకా రథమునకు పూంచిన గాడిదలన్నీ కూడా మృత్యువునకు ఆహారమయ్యాయి. విషధర సర్పములలాగా కాళిక బాణములు నిప్పులు కక్కుతున్నాయి. అవి తగులుట చేత ధూమ్రలోచనుని ధనస్సులు ఎగిరిపోతున్నాయి. దేవతలను ప్రసన్నులను గావించుటకు భగవతి శంఖమును పూరిస్తూ ఉన్నది. అప్పుడు రథహీనుడైన ధూమ్రలోచనుని కోపానికి హద్దు లేకుండా పోయింది. అతని వద్ద లోహనిర్మితమైన దృఢమైన పరిగ ఒకటి ఉన్నది. అతడు దానిని చేతపట్టి దేవి యొక్క రథమును సమీపించాడు. సాక్షాత్తు మృత్యువా అన్నట్లుగా అప్పుడు ధూమ్రలోచనుని ఆకృతి భయంకరముగా ఉన్నది. అతడు మాటల చేత కాళిని అధిక్షేపించసాగాడు. ఓ కురూపిణి పింగళలోచని, ఇప్పుడే నిన్ను వధిస్తాను. ఈ విధంగా పలికి వెంటనే అతడు ముందుకు సాగి దేవి మీద పరిఘను విసిరాడు. ఇంతలో భగవతి జగదంబ ఒక హూంకారమును చేసింది. దాని ప్రభావమున ధూమ్రలోచనుడు కాలి బూడిద అయ్యాడు. ధూమ్రలోచనుడు కాలిపోగా చూసి సైనికులు అత్యంత భయభీతులయ్యారు. వారు వెంటనే పారిపోసాగారు. తండ్రి నాయనా అని అరుస్తూ పారిపోతున్నారు. ధూమ్రలోచనుడు మరణించుట చూసి దేవతల హృదయములు అపార హర్షభరితములయ్యాయి. ఆకాశమున విరాజమానులైన వారందరూ కూడా దేవి మీద పుష్పవర్షమును కురిపించసాగారు. అప్పుడు సమరాంగణ దృశ్యము ఎంతో భయంకరముగా ఉన్నది. చాలామంది దానవులు ప్రాణములను కోల్పోయి పడి ఉన్నారు. ఏనుగులు, గుర్రములు, గాడిదల శవములు పరచబడినట్లున్నాయి. యుద్ధభూమి యందు విగత జీవులై పడి ఉన్న దానవుల శరీరములను గ్రద్దలు, కాకులు, నక్కలు, డేగలు, పిశాచములు నృత్యము చేస్తూ కోలాహలము చేస్తూ తినుటయందు నిమగ్నమయ్యాయి. అప్పుడు భగవతి జగదంబ యుద్ధభూమి నుండి వేరుగా కొంత దూరము వెళ్ళిపోయింది. ఆమె ఉచ్చస్వరముతో శంఖనాదము చెయ్యసాగింది. ఆ ధ్వని శత్రువులకు భయము గొలుపుతున్నది. ఆ సమయమున శుంభుడు తన భవనమున విరాజమానుడై ఉన్నాడు. అతనికి ఆ శంఖధ్వని వినిపించింది. కొద్దిసేపటి తరువాత పరుగెడుతూ వస్తున్న దానవులు కనిపించారు. వారి అంగములన్నీ కూడా ఛేదింపబడి ఉన్నాయి. రక్తముతో తడిసి ఉన్నారు. వాహనముల మీద ఆసీనులై యుద్ధము చేసే దానవుల చేతులు, కాళ్ళు, నేత్రములు ఖండించబడి ఉన్నాయి. వారి వీపులు, నడుములు, మెడలు తెగపడి ఉన్నాయి. నోటి నుండి పెద్ద పెద్ద అరుపులు వెలువడుతున్నాయి. ఆ స్థితిని చూసి శుంభనిశుంభులు అడిగారు, ధూమ్రలోచనుడెక్కడా? మీరెందుకు చెదిరిపోయి ఇక్కడికి వస్తున్నారు? సుందర వదనయగు ఆ స్త్రీని ఎందుకు తీసుకొని రాలేదు? ఓరి మూర్ఖులారా, సైన్యమంతా ఎక్కడికి వెళ్ళింది? మీరెందుకు భయకంపితులగుతున్నారు? ఉన్నది ఉన్నట్లు చెప్పండి. ఇప్పుడు వెలువడుతున్న భయంకరమైన ఆ శంఖధ్వని ఎక్కడిది అని అడిగారు. గణములు అప్పుడు ఇలా చెప్తున్నాయి, సైన్యమంతా మట్టుబెట్టబడింది. ధూమ్రలోచనుని ప్రాణములు అనంతవాయువులలో కలిసిపోయాయి. సమరభూమి యందు కాళిక చేత ఆ అమానుష ఘటన ఘటిల్లింది. ఆకాశమునందు వ్యాపించి ఘోషిస్తున్న శంఖధ్వని అంబికది. దేవతలను సంతోషపెట్టుట, దానవులను శోకగ్రస్తులను చేయుటయే ఆ ధ్వని యొక్క ముఖ్య ప్రయోజనము. రాజా, దేవి యొక్క సింహము సైనికులనందరినీ చంపివేసింది. బాణప్రహారములతో రథములన్నీ కూడా విరిగిపడ్డాయి. గుర్రములలో చైతన్యము సమాప్తమయ్యింది. అది చూసి దేవతల ఆనందమునకు పరిమితి లేదు. వారు ఆకాశమున విరాజమానులై పుష్పములను కురిపించసాగారు. యుద్ధమున సైన్యమంతా తుదముట్టించబడుటయు మేము చూశాము. ధూమ్రలోచనుడు ఈ లోకము నుండి వెళ్ళిపోయాడు. విజయమును చేకూరుట అసంభవమని మేము నిర్ణయించుకున్నాము. రాజేంద్ర, మీరు ఆలోచించుటయందు నేర్పరులైన మంత్రులతో సంప్రదింపులు జరపండి. మహారాజా, ఆశ్చర్యమేమిటంటే ఇప్పుడు ఆ జగదంబ ఒంటరిగా ఉన్నది. ఆమె వద్ద ఒక్క సైనికుడు కూడా లేడు. ఏ ఆపద సమయమందైనా సకల దేవతలు ఆ దేవికి సహాయపడటానికి సంసిద్ధులై ఉన్నారు. విష్ణువు, శంకరుడు కూడా సమయానుకూలముగా ఆమె సమీపమున ఉన్నారని తెలుసుకున్నాము. లోకపాల గణములు ఆకాశమునందుండి అవసరమునకు ఆ దేవి సమీపమున మెలుగుతున్నారు. దేవతలను తపింపచేయు రాజేంద్ర, భూతములు, పిశాచములు, యక్షులు, గంధర్వులు, కిన్నెరలు, మానవులు వీరందరూ కూడా అవసరము వచ్చినప్పుడు తప్పకుండా ఆమెకు సహాయకులవుతారు. మీరు ఆ విధంగానే ఆలోచించండి. అందరూ కూడా అంబికకు సహాయము చేయడానికే ఉన్నారని మేము ఊహించుకున్నాము. ఇట్లాగే జరిగితే మన అభీష్ట కార్యమునకు సాఫల్యము కలుగునని ఏమాత్రమూ ఆశ లేదు. ఆ దేవి చరాచరములతో కూడిన సమస్త జగత్తును సంహరింప సమర్థురాలు. అట్లాంటప్పుడు ఈ కొద్ది మంది దానవులను సంహరించుట ఆమెకొక లెక్కలోనిది కాదు. మహానుభావ, దీనిని అవగతము చేసుకొని నీ బుద్ధికి తోచినట్లు చెయ్యండి. హితకరము సత్యమైన విషయములను సరియగు మాటలతో స్వామికి నివేదించుటయే సేవకుల కర్తవ్యము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. తన అనుచరుల వచనములు విని శత్రు సైన్యములను అణగద్రొక్కు శక్తిగల శుంభుడు తన సోదరుడైన నిశుంభుని తీసుకొని ఏకాంత స్థలానికి వెళ్ళిపోయాడు. అతనితోటి, సోదరా చూడుము, కాళిక ఇప్పుడే ధూమ్రలోచనుని వధించింది. సైనికులందరూ కూడా మృత్యుముఖమున పడిపోయారు. విరిగి త్రుంచివేయబడిన అంగములు కల సేవకులు పారిపోయి వచ్చారు. అభిమానమత్తురాలై ఆ దేవి శంఖధ్వని చేస్తున్నది. కాలగమనమును సమగ్రముగా తెలుసుకోవడము జ్ఞానులైన పురుషులకు కూడా కష్టమని దీని వలన రుజువవుతున్నది. కాలప్రభావమున గడ్డిపోచ వజ్రముగాను, వజ్రము గడ్డిపోచగాను, అత్యంత బలశాలుడు కూడా బలహీనుడుగాను అవుట జరుగుతుంది. అది కాలమహిమ. మహానుభావ, ఈ పరిస్థితిలో ఇక ముందేది చెయ్యాలి అని నిన్ను అడుగుతున్నాను. దైవము మన ఎడల ప్రతికూలమై ఉన్నది కాబట్టి అంబిక ఇక్కడికి వచ్చింది. ఈమె మీద మనసు నిలుపుట నిశ్చితముగా అనుచితమే. వీరవర్య, శీఘ్రముగా ఇక్కడ నుండి పారిపోవుట క్షేమమా, యుద్ధము చేయటమా చెప్పండి. నీవు చిన్నవాడవైనా దుఃఖప్రదమగు ఈ సమయమున నీయందు నాకు గౌరవము మెండుగా ఉన్నది. నిశుంభుడు చెప్తున్నాడు. అనగా ఈ సమయమున పారిపోవుటగాని దుర్గమునందు దాగి ఉండుటగాని సముచితము కాదు. సర్వశక్తులను ఒడ్డి ఈ స్త్రీతో యుద్ధము చేయడమే మనకు పరమ శ్రేయస్సును చేకూరుస్తుంది. నాకు గొప్ప గొప్ప సహాయకులు ఉన్నారు. నేనిప్పుడే సైన్య సమేతముగా సమరాంగణమునకు వెళతాను. ఆ అబలను చంపి తిరిగి వస్తాను. ఒకవేళ ప్రారబ్ధము బలీయమైతే, నా కోరిక ఫలించకపోతే నేనచ్చట నుండి తిరిగి వచ్చుట అసంభవమవుతుంది. నేను మరణించగా పదే పదే పరామర్శ చేసుకుని ఈ కార్యము నుండి విముఖుడవు కావాలి. తన చిన్న సోదరుడుగు నిశుంభుని మాటలు విని శంభుడు ఇట్లా చెప్తున్నాడు. ఇప్పుడు నీవు వెళ్ళవద్దు, ఆగు. చండముండులు గొప్ప పరాక్రమవంతులు. వీరిరువురు యోధులు ముందు వెళతారు. కుందేలును పట్టటానికి ఏనుగును వదలటము శోభాయమానము కాదు. చండముండుల యందు అపార సామర్థ్యము ఉన్నది. నిశ్చితముగా ఆ స్త్రీని వాళ్ళు వధిస్తారు. తరువాత రాజగు శుంభుడు చండముండులను ఇట్లా ఆదేశించారు. చండముండులారా, మీరిరువురు కూడా సకల సైన్యములతో ఇప్పుడే దాడి చెయ్యండి. మదోన్మత్తురాలైన ఆ స్త్రీ ఎంతో లజ్జావిహీనురాలు. ఆమెను చంపివేయుటయే ఈ యుద్ధయాత్రకు ముఖ్య ఉద్దేశ్యము కావాలి. వీరులారా, మీరు గొప్ప భాగ్యశాలురు. అట్లు కాకపోతే ఆ సులోచనయైన కాళిని సమరాంగణమున ఓడించి పట్టుకోండి. ఎంతో కఠినమైన ఈ కార్యమును చేసియే మీరు తిరిగి రండి. మదించిన అంబిక పట్టుబడకపోతే ఆమెను మిక్కిలి పదునైన నీ బాణములతో చంపివెయ్యండి. ఇది యుద్ధభూమికి శోభాయమానమవుతుంది అని చెప్పారు. అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు సమాప్తము. ఇరవై ఆరు ఇరవై ఏడు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.